స్టేట్మెంట్లు ఇస్తాడు. ఎలక్షన్ దగ్గరకు వచ్చేటప్పటికి ఏమని చెబుతాడు?
హ్మ్. అవును.
ఈవిడ కేఏ పాల్ 2 అనమాట.
హ్మ్.
కేఏ షర్మిల పాల్ అని పెట్టాలేమో, ఎందుకంటే ఆ వ్యవహారమే విచిత్రంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కేఏ పాల్ ఇంకా కనీసం పోటీ చేశాడు, చేసి డిపాజిట్లు రాకుండా ఓడిపోయాడు.
హ్మ్.
ఈవిడ అసలు పోటీ చేయకుండానే నేనే గెలిచేశానని చెప్తుంది అనమాట.
హ్మ్. అవును.
కేఏ పాల్ కనుక ఓడిపోయిన తర్వాతన ఏమని చెప్తాడు?
హ్మ్. హ్మ్.
నన్ను వాళ్ళు ఓడించారు, వీళ్ళు ఓడించారు, 1000 కోట్లు ఖర్చు పెట్టారు, 1,00,000 కోట్లు ఖర్చు పెట్టారు, లేకపోతే మోడీని నేనే గెలిపించాను, లేకపోతే ట్రంప్ నేనే దించాను, బైడెన్ని నేనే ఎక్కించానని చెప్తుంటాడు.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఈవిడ అట్లాగే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఈవిడే గెలిపించినట్టు, కేసీఆర్ని ఈవిడే దించినట్టు.
హ్మ్. అదే కదా! హ్మ్.
కనీసం పాపం వాళ్ళ ఇంట్లో డ్రైవర్ అన్నట్టు ఫీల్ అయితే బాగుండు.
హ్మ్. రేవంత్ రెడ్డి చేసిన పాదయాత్ర ఏమైంది? భట్టి విక్రమార్క చేసిన పాదయాత్ర ఏమైంది? మొత్తం వాళ్ళందరూ కాంగ్రెస్.
అసలు ఈవిడ ఏముందని అక్కడ?
అవును. హ్మ్.
ఈవిడ ఓ పాదయాత్ర చేసింది, చేసిన ఆవిడ ఇంకోటి అసలు కాంగ్రెస్ పార్టీ ఈవిడ వైఎస్ఆర్టీపీని తెలంగాణలో విలీనమే చేసుకున్నప్పుడు ఇంకేంటి?
అవును. అది ఈ పార్టీ, ఈవిడ పార్టీ కోసం చేసుకుంది. హ్మ్. అవును. హ్మ్.
ఈవిడ ఏమన్నా వైఎస్ఆర్టీపీని అప్పుడు విలీనం చేసుకుని ఆ కారణంగా నా ఓట్లు అటు షిఫ్ట్ అయినాయి అంటే ఒక అర్థం ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అసలు విలీనమే చేసుకోలేదు, నువ్వు పనికిరావు పో అని అక్కడ పూజకు పనికిరాని పువ్వు అని చెప్పేసింది అక్కడ కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. ఢిల్లీ ఎళ్ళొచ్చి సోనియా గాంధీని కలిసొచ్చి కూడా విలీనం చేయకుండా వచ్చారు వెనక్కి.
కలిసి వచ్చిన తర్వాత ఇంకొకటి వచ్చిన తర్వాత ఏం చేసింది?
హ్మ్. మళ్ళీ ప్రకటించేశారు. నేను 119.
నేను మళ్ళీ 119 చేసేస్తున్నాను, మా అమ్మ పోటీకి దిగుద్ది, మా ఆయన పోటీకి దిగుతాడని చెప్పింది.
అవును. అవును. ప్రకటించారు కదా! అవును.
అంతా అయిన తర్వాతన పోటీ చేయడానికి అభ్యర్థులకు అప్లికేషన్స్ పెట్టుకోండి అంటే 20 మందో 30 మందో పెట్టారు.
హ్మ్. హ్మ్.
అది కూడా ఒక 3-4 నియోజకవర్గాలకు ముగ్గురు నలుగురు పెట్టారు. మిగతా వాటికి అసలు పోటీ చేయడానికి మనిషి దొరకల.
హ్మ్.
పోటీ చేయడానికి మనిషి దొరక్క ఏం చేయాలో అర్థం కాక అప్పుడు కూర్చుని
హ్మ్. హ్మ్. మొత్తం డ్రాపు.